అభిమాన సోదరులకి నమస్కారం ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది మీ అందరికీ తెలుసు అవకాశం దొరికినప్పుడు మీతో సమయం గడపాలని దేవరా మూవీ గురించి దేవరా మూవీ కోర్సం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను కానీ ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది మళ్ళీ చెప్తున్నాను మీతో పాటు నేను బాధపడుతున్నాను మీ కంటే నా బాధ చాలా పెద్దది ఎక్కువ కూడా కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వాళ్ళు లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్ అది ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మంతో నన్ను పడిపోయి ఉంటాను కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం దేవరా చిత్రాన్ని మీరు అందరూ చూడబోతున్నారు మీరందరూ చూసి నేనెప్పుడు మీకు చెప్పినట్టే మీరు కాళ్ళ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది అందరూ చూడండి అందరూ ఆనందించండి అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం నాకు చాలా అవసరం సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ ఇంకొక మాట మీరందరూ జాగ్రత్తగా ఇంటికి తిరిగి వెళ్తారని ఇంకొకసారి మీ అందరికి నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై గారు అందరికి నమస్కారం ముందుగా నన్ను ఎంతగా స్వాగతించి నా మీద ఎంత ప్రేమను చూపించిన తెలుగు ఆడియన్స్ అండ్ నన్ను జాను పాప అని పిలుస్తున్నందుకు ఎన్టీఆర్ సర్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు మీరు అలా నన్ను సొంత మనిషిలా ఫీల్ అవ్వటం ఇట్ మేక్స్ మీ వెరీ హ్యాపీ మా అమ్మ మీకు ఎంత ముఖ్యమో నాకు తెలుసు అండ్ అమ్మకు కూడా మీరందరూ అంతే ముఖ్యం అలాగే నాకు కూడా నన్ను ఎంతలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరూ గర్వపడేలా ప్రతిరోజు కష్టపడతాను దేవరా ఇస్ మై ఫస్ట్ స్టెప్ Shiva sir and NTR sir film choose i would like to thank the whole team for helping me every step of the way randy sir sabu sir it's such an honor to work with them chaitanya ka and uh, i really hope and pray you like our film